నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులకు వ్యవసాయంతో పాటు ఆ రంగానికి సంబంధించిన చట్టపరమైన అంశాల మీద కూడా అవగాహన ఉండడం చాలా అవసరం. ఎందుకంటే మన దేశంలో సాగు చేసే భూముల శాతం ఎక్కువ, కానీ రాను రాను పట్టణీకరణ పెరిగి వ్యవసాయ భూములన్నీ సొంత అవసరాలకి లేదా ఇతర కారణాల దృష్ట్యా వ్యవసాయేతర పనులకు వాటిని ఉపయోగిస్తున్నారు. సాగు భూములపై సొంత హక్కులు కలిగి ఉన్నా కూడా భూచట్టాల పరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఆ క్రమంలో సాగు భూములను ఇతర పనులకు వాడుకోవాలంటే ఎలాంటి చట్టాలు వర్తిస్తాయి? తెలుగు రాష్ట్రాల్లో ఈ చట్టాల తీరు తెన్నులు ఎలా ఉన్నాయి? అదేవిధంగా వ్యవసాయంలో భాగంగా నీళ్లు, వృక్షాల సంరక్షణకు ఉన్న వాల్టా చట్టం గురించి భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు మరిన్ని వివరాలు అందిస్తారు. రైతులకు వ్యవసాయం తప్ప వేరే పని ఉండదు. వారు చేసే ఏకైక వృత్తి అదొక్కటే. కానీ మారుతున్న కాలం, పెరుగుతున్న అవసరాల దృష్ట్యా కొంతమంది రైతులు వ్యవసాయ భూములను సాగుకు కాకుండా వ్యవసాయేతర పనులకు వాడుతుంటారు. రెవెన్యూ పరిధిలోకి వచ్చే వ్యవసాయ భూములను సాధారణ భూముల్లాగానే దేనికైనా ఉపయోగించవచ్చా? భూచట్టాలు ఏం చెప్తున్నాయి? ఆ వివరాలు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఇప్పుడు పల్లెటూళ్ళలో కూడా వ్యవసాయ భూములని వ్యవసాయేతర అవసరాలకు వాడటం చాలా విపరీతంగా పెరిగింది. నిన్న మొన్నటి వరకు ఇది పట్టణ ప్రాంతాలకి, అది స్టేట్ హెడ్ క్వార్టర్కో జిల్లా హెడ్ క్వార్టర్లకి, మండల హెడ్ క్వార్టర్లకి మాత్రమే పరిమితమైన అంశం. కానీ ఈ రోజున గ్రామాలు పెరిగినా కొద్దీ ఇంటి స్థలం కోసమో, ఇంటి ఇల్లు నిర్మించుకోవడానికో, మరో అవసరం కోసమో వ్యవసాయ భూములను వ్యవసాయేతర అవసరాలకు వాడుకోవటం చాలా విపరీతంగా పెరిగింది. దీనికి సంబంధించి ఒక చట్టం ఉంది, కొంత పద్ధతి ఉంది. చాలా వరకు గ్రామీణ ప్రాంతాలలో ఈ పద్ధతులు ఏవీ అనుసరించకుండానే వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు వాడుతున్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇది పట్టణ ప్రాంతంలో ఉన్న సమస్య, గ్రామీణ ప్రాంతంలో కూడా. సో ఈరోజు మనము ఒక వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు వాడాలి అనుకున్నట్లయితే చట్టం ఏం చెప్తుంది, నిబంధనలు ఏమున్నాయి, ఏ ప్రాసెస్ని అవలంబించాలి అంశాన్ని చర్చించుకుందాం. ఈ అంశానికి సంబంధించి మొట్టమొదటిగా ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల అరవై మూడులో మొట్టమొదటిసారి చట్టం వచ్చింది. వ్యవసాయేతర అవసరాలకు వాడుతున్న భూమిపై అదనంగా శిస్తు విధించడం కోసం, అదనంగా శిస్తు వసూలు చేయడం కోసం ఒక చట్టం చేశారు. తరువాత ఉమ్మడి రాష్ట్రంలోనే రెండు వేల ఆరో సంవత్సరంలో ఒక కొత్త చట్టం వచ్చింది. ఈ అరవై మూడు చట్టాన్ని పక్కన పెడుతూ ఒక కొత్త చట్టాన్ని, నూతన చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఈ చట్టం పేరే వ్యవసాయ భూములు వ్యవసాయేతర అవసరాల కోసం మార్పు చేసుకునే చట్టం రెండు వేల ఆరు. ఇది ఇంగ్లీష్లో అయితే agriculture land conversion to non agricultural purposes act two thousand six అంటారు. దాన్నే షార్ట్ ఫామ్గా నాలా చట్టం అంటారు. ఇంగ్లీష్లో ఎన్ఏఎల్ఏ అని రాస్తాం, non agricultural land conversion act. So ఇది నాలా అంటే వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు ఏ విధంగా మార్చుకోవచ్చో చెప్పే చట్టం.
రెండు వేల ఆరులో ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన ఈ చట్టానికి రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత రెండు రాష్ట్రాలు కూడా కొన్ని కీలక సవరణలు చేశాయి. తెలంగాణ రాష్ట్రం రెండు వేల పదహారులో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల పద్దెనిమిదిలో ఈ చట్టానికి కొన్ని కీలక సవరణలు చేయటం జరిగింది. ఇప్పుడు ఈ చట్టం, ఈ చట్టం కిందన వచ్చిన రూల్సు, ఆ రూల్స్ ప్రకారం వచ్చిన ఉత్తర్వులను అనుసరించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలా ప్రాసెస్ ఏముంది, తెలంగాణలో ఏముందో వివరించే ప్రయత్నం చేస్తా. మనం మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా సవరించిన చట్టం మేరకు, అంటే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన సవరణ అనుసరించి ఒక వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు మార్చుకోవాలి అనుకున్నట్లయితే ఆ భూమి యొక్క మార్కెట్ విలువలో మూడు శాతం ల్యాండ్ ట్యాక్స్గా, కన్వర్షన్ ట్యాక్స్గా కట్టాలి. అంటే ఒక ఎకరం వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకి, ఒక ఫ్యాక్టరీ పెట్టుకోవడానికో, ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవడానికో, మరొక వ్యవసాయేతర అవసరానికి మార్చుకోవాలనుకుంటే, ఉదాహరణకి ఆ ఎకరం యొక్క మార్కెట్ వాల్యూ, అంటే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉండే బేసిక్ వాల్యూ, మార్కెట్ వాల్యూ కూడా కాదు, బేసిక్ వాల్యూ ఏదైతే ఉంటుందో ఆ బేసిక్ వాల్యూలో మూడు శాతాన్ని కన్వర్షన్ ట్యాక్స్ కింద కట్టాలి. సో ఈ బేసిక్ వాల్యూ ఎట్లా తెలుస్తుంది? వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో కూడా ఈ బేసిక్ వాల్యూని సర్టిఫికేషన్ తెచ్చుకోవచ్చు. ఆ బేసిక్ వాల్యూలో మూడు శాతాన్ని కట్టి ఆ సమాచారాన్ని ఈ సేవ ద్వారా లేదా మీ సేవ ద్వారా సంబంధిత ఆర్డీఓకి పంపాలి. ఒకవేళ ఈ భూమి కనుక విజయవాడ, విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వచ్చేటివి అయితే, అంటే ఆ అర్బన్ లిమిట్స్లో అయితే రెండు శాతం కడితే సరిపోతుంది. అంటే భూమి యొక్క బేసిక్ వాల్యూలో రెండు శాతం ఫీజుగా చెల్లించి ఒక అప్లికేషన్ నింపి మీ సేవ ద్వారా ఆర్డీఓకి కనుక సమాచారం పంపిస్తే ఇక ఆ భూమి వ్యవసాయేతర అవసరాలకు మారినట్టే లెక్క. ఇంక ఏ ఉత్తర్వులు అవసరం లేదు. అంటే ఒకప్పుడు ఉండేటి ఆర్డీఓ ఉత్తర్వులు జారీ చేస్తే కానీ కన్వర్షన్ జరిగేది కాదు. కానీ కొత్తగా వచ్చిన నియమం ప్రకారం ఏంటంటే బేసిక్ వాల్యూలో నిర్ధారించిన రుసుము కనుక చెల్లించి మీ సేవ ద్వారా ఒక అప్లికేషన్ ఇచ్చి దానికి రిసీట్ కనుక మనం తీసుకున్నట్లయితే ఇంక ఈ రిసీటే ఆధారం ఆ వ్యవసాయ భూమి వ్యవసాయేతర అవసరాలకు మారినట్టుగా. ఒకసారి ఈ విధంగా మారిన తర్వాత ఎప్పుడైనా సరే ఆర్డీఓ కానీ తహసీల్దార్ కానీ లేదా సంబంధిత రెవెన్యూ అధికారి ఎవరైనా సరే ఈ భూమి మీదకి వచ్చి ఇన్స్పెక్ట్ చేయొచ్చు. ఏమి అంశాలు చూడొచ్చు ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు? ఇది వ్యవసాయేతర అవసరాలకు మార్చదగ్గ భూమేనా కాదా? కొన్ని కొన్ని భూములని కన్వర్షన్ చేయడానికి వీల్లేదు, అవేంటో మనం చివరిలో మాట్లాడుకుందాం. అట్లా కన్వర్షన్ చేయకూడని భూములు కన్వర్షన్ ఏమైనా జరిగిందా? కన్వర్షన్ చేసుకుంటున్నప్పుడు అప్లికేషన్లో చెప్పిన విస్తీర్ణానికి ఫీల్డ్లో ఏమైనా విస్తీర్ణం ఎక్కువగా ఉందా?
రెండోది, ఇంకేమైనా ఇందులో ఇబ్బందులు ఉన్నాయా, ఇవన్నీ కూడా పరిశీలించి చూడటానికి ఉంటుంది. అలా ఏమైనా ఉంటే కనుక పై అధికారులకి రిపోర్టు పంపాలి. ఇలా పంపి కన్వర్షన్ క్యాన్సిల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ ఈ వీళ్ళు చేసిన ఇన్స్పెక్షన్ మీద, వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీద కనుక అభ్యంతరాలు ఉన్నట్లయితే సీసీఎల్ఏకి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది చట్టం. ఈ చట్టంలో ఇంకొక మాట ఏమంటారంటే, ప్రతి మూడు నెలలకు ఒకసారి ఏదైతే భూమి వ్యవసాయేతర అవసరాలకు మార్చారో అది ఆ అవసరం కోసమే వాడుతున్నారా లేదా, ఆ భూమి పరిస్థితి ఏంటి అనేది జిల్లా కలెక్టరు రివ్యూ చేసి ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రభుత్వానికి నివేదిక పంపాలి. ఇది చాలా సింపుల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలులో ఉన్న ప్రాసెస్.
ప్రస్తుత కాలంలో పట్టణీకరణ శరవేగంగా పెరుగుతుంది. గ్రామాల రూపురేఖలు కూడా మారుతున్నాయి. తమకు అనుగుణంగా కొంతమంది ఇళ్ల నిర్మాణాల కోసం, ఇంకొందరు రియల్ ఎస్టేట్ పరంగా భూములను ఉపయోగిస్తున్నారు. ఈ క్రమంలో ఎలాంటి భూములనైనా చట్టపరంగా వ్యవసాయేతర అవసరాలకు ఉపయోగించవచ్చా? ఏ విధమైన భూములు ఈ చట్టం పరిధిలోకి వస్తాయి? ఒకవేళ చట్టం ఉల్లంఘనకు ఎవరైనా పాల్పడితే ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
హైదరాబాదు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న భూమిని గనక వ్యవసాయేతర అవసరాలకి మార్చుకోవాలి అనుకున్నట్లయితే ఆ భూమి యొక్క బేసిక్ వాల్యూలో రెండు శాతాన్ని కన్వర్షన్ ఫీజుగా చెల్లించాలి. ఆ కన్వర్షన్ ఫీజు చెల్లించి దాని రసీదుతో పాటుగా సంబంధిత రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. సబ్ కలెక్టర్ కానీ ఆర్డీఓకి కానీ అప్లికేషన్ పెట్టుకోవాలి. ఈ భూమిని కన్వర్షన్కి పర్మిషన్ ఇవ్వండి అని పర్మిషన్ కోసం దరఖాస్తు పెట్టుకోవాలి. ఈ దరఖాస్తు పెట్టిన తర్వాత వితిన్ వన్ వీక్ అంటే ఒక వారం రోజు లోపలనే ఈ ఫీజు కనుక తక్కువ ఉన్నట్లయితే, అంటే నిర్ధారించిన ఫీజు కనుక తక్కువ చెల్లించినట్లయితే ఆర్డీఓ అప్లికెంట్కి సమాచారం ఇవ్వాలి. ఉదాహరణకి పదివేల రూపాయలు ఫీజు చెల్లించాలి, క్యాలిక్యులేషన్ తప్పిదం వల్లనో మరొక కారణం వల్ల ఒక ఎనిమిది వేల రూపాయల ఫీజు చెల్లించి మాత్రమే దరఖాస్తు పెట్టుకున్నారు. అప్పుడు చట్టం ఏమంటుందంటే దరఖాస్తు పెట్టుకున్న వారం రోజుల లోపల సంబంధిత ఆర్డీఓ ఈ అప్లికెంట్కి చెప్పాలి, ఇది పదివేలు మీరు ఫీజు కట్టాలి, ఎనిమిది వేలే కట్టారు, మిగతా రెండు వేలు కట్టండి అని సమాచారం ఇవ్వాలి. ఎప్పటిలోగా ఇవ్వాలి? దరఖాస్తు పెట్టుకుంటున్న వారం రోజుల లోపల ఇవ్వాలి. ఒకవేళ వారం లోపల గనక ఇలాంటి సమాచారం ఇవ్వకపోతే ఏదైతే ఫీజు చెల్లించారో అది సరి అయినదిగా భావించాలి. తక్కువ ఫీజు కట్టినా ఇంకా అదే పూర్తి ఫీజు కింద భావించాల్సి వస్తుంది ఆర్డీఓ గనక ఆ ఒక వారం రోజు టైంలో కనుక ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే. ఒకసారి ఎక్స్ట్రా ఫీజు అంటే ఆ డెఫిషిట్ ఫీజు కట్టమని ఆర్డీఓ సమాచారం ఇస్తే సమాచారం అందుకున్న వారం రోజుల్లోగా ఆ బ్యాలెన్స్ ఫీజు కట్టాలి. ఒకసారి ఈ ఫీజు కట్టిన తర్వాత వితిన్ ఫిఫ్టీన్ డేస్, ఒక పదిహేను రోజుల లోపలనే ఆర్డీఓ గారు ఆ భూమిని కన్వర్షన్ చేస్తూ అన్నా, లేదా పార్షియల్గా కొద్దిగా మాత్రమే కన్వర్షన్కి అవకాశం ఇస్తూ, లేదా దరఖాస్తుని పూర్తిగా తిరస్కరిస్తూ ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయానికి కారణాలు చెబుతూ సంబంధిత అప్లికెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అలా కనుక నిర్దేశించిన గడువు పదిహేను రోజుల్లోగా సమాచారం ఇవ్వకపోతే ఆ అప్లికేషన్ యాక్సెప్ట్ చేసినట్టుగానే భావిస్తాం.
సో దరఖాస్తు పెట్టుకున్నాము, పదిహేను రోజుల గడువు అయిపోయింది, అయినా కానీ ఆర్డీఓ ఏ సమాచారం ఇవ్వలేదు అంటే it is deemed to be permitted. అంటే అర్థం ఏంటి? కన్వర్షన్ కోసం అనుమతి ఇచ్చినట్టుగానే భావించాలి అని చట్టం చెప్తుంది. ఇక్కడ ఫీజు కూడా హైదరాబాద్ అయితేనేమో రెండు శాతము, హైదరాబాద్ కాకుండా తెలంగాణలో మిగతా ప్రాంతాల్లో అయితే బేసిక్ వాల్యూలో మూడు శాతాన్ని కన్వర్షన్ ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ విషయానికి వచ్చినట్లయితేనేమో ఆర్డీఓ ఎక్స్ప్రెస్డ్గా అంటే ఒక ఆర్డర్ ఇస్తేనో లేదా దరఖాస్తు పెట్టుకున్నాక నిర్ణీత కాలం లోపల ఏ నిర్ణయం తీసుకోకుంటేనో ఆ భూమి కన్వర్షన్ అయినట్టుగా భావించాలి. అదే ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఏ అధికారి ఉత్తర్వులు ఇవ్వాల్సిన పని లేదు. మీ సేవలో ఫీజు చెల్లించి ఆ అప్లికేషన్ పెట్టి రసీదు తీసుకుంటే అప్పటి నుంచి ఆ భూమి కన్వర్ట్ అయినట్టు కిందగానే భావించాలి. ఇది తేడా. ఈ తేడా గమనించండి. తెలంగాణలో ఏమో ఉత్తర్వులు కావాలి, ఆర్డీఓ ఉత్తర్వులు ఇవ్వాలి, లేదా అప్లికేషన్ గడువు అయిపోయిన తర్వాత కూడా ఏ నిర్ణయం తీసుకోకుండా ఉంటేనే ఆ భూమికి కన్వర్షన్ చేసుకున్నట్టుగా భావించాలి. ఆంధ్రప్రదేశ్ విషయాల్లో వచ్చినట్లయితే ఇంకా సరళీకరణ చేసి ఏం చెప్పారు? ఫీజు చెల్లించి దరఖాస్తు పెట్టుకుని రసీదు తీసుకుంటే కన్వర్షన్ అయిపోయినట్టు కిందనే లెక్క. ఇది ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఒక భూమి కన్వర్షన్ కావాలి అంటే ఫీజు చెల్లించడంతో పాటు ఇంకొన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఒకటి, కొన్ని రకాల భూములని ఎప్పటికీ కన్వర్షన్ చేయడానికి వీల్లేదు. ఉదాహరణకి ప్రభుత్వ భూములు లేదా శీకం బ్లాంక్స్ అంటారు, అంటే చెరువు లేదా కుంట ఇలాంటివి ఉన్నాయితే ఏదో ఆ ప్రాంతాల్లో ఉన్న చుట్టూ ఉన్న భూములు ఏవైతే ఉంటాయో ఆ శీకం భూముల్ని కన్వర్షన్ చేయడానికి వీల్లేదు. అది కాకుండా ఇప్పుడు హైదరాబాద్ కానీ విజయవాడ, విశాఖపట్నం పరిధిలో కొన్ని కొన్ని ఏరియాస్ని గ్రీన్ జోన్లని రకరకాల జోన్స్ కింద విభజిస్తారు. ఆ జోన్స్కి కొన్ని దాంట్లో లిమిటేషన్స్ ఉంటాయి. ఈ ప్రాంతం ఈ జోన్ కింద ప్రకటిస్తే అక్కడ కన్స్ట్రక్షన్ చేయకూడదు అనే కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఆ భూమి కనుక ఈ రెస్ట్రిక్టెడ్ జోన్స్ పరిధిలో కనుక వచ్చినట్లయితే కన్వర్షన్ చేయడానికి వీల్లేదు. ఇంకొక అంశం ఏంటంటే దరఖాస్తుదారుడు భూమికి యజమాని అయి ఉండాలి. భూమికి యజమాని కాకుండానే కన్వర్షన్కి ఫీజు కట్టి ఆ భూమి కన్వర్షన్ అయిపోయింది, ఇంకా నేను వేరే వాటికి వాడుకుంటాను, యజమాని అయిపోతాను అని భావించడానికి వీల్లేదు. యజమాని కాని వాళ్ళు కనుక కన్వర్షన్కి దరఖాస్తు పెట్టుకుంటే ఆర్డీఓ తిరస్కరించవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అయితే అది ఆటోమేటిక్గా కన్వర్షన్ అయిపోతుంది కాబట్టి కన్వర్షన్ జరిగిన తర్వాత కూడా అతను భూ యజమాని కాకపోతే యాజమాన్య హక్కులకు ఏదైనా వివాదం ఉంటే ఆ కన్వర్షన్ని క్యాన్సిల్ చేయడానికి రెవెన్యూ అధికారులకి అవకాశం ఉంటుంది. అలాంటి అధికారాలు ఉంటాయి. ఆర్డీఓ అలా క్యాన్సిల్ చేయొచ్చు, పైన అపిలేట్ అధికారిగా జాయింట్ కలెక్టర్ ఆ అధికారాలు ఉంటాయి. ఇప్పుడు అలా కన్వర్షన్ చేయకుండా భూమిని కనుక వ్యవసాయేతర అవసరాలకు వాడితే ఏం జరుగుతుంది? అదొక ఇంపార్టెంట్. ఇప్పటిదాకానేమో భూమిని ఏ విధంగా కన్వర్షన్ చేసుకోవాలో మాట్లాడుకున్నాం. ఒక వ్యవసాయ భూమి వ్యవసాయం కోసం కాకుండా వేరే అవసరాలకు వాడుకోవాలనుకుంటే ఏం చేయాలో చెప్పా. పోనీ ఇదంతా ఏమి చేయకుండా, ఫీజు కట్టకుండా, దరఖాస్తే పెట్టుకోకుండా వ్యవసాయ భూమిని వేరే అవసరాలకు వాడదాం వాడుతున్నారు. అప్పుడు ఏం జరుగుతుంది అంటే చట్టంలో చాలా క్లియర్గా చెప్తారు, ఒకవేళ ఇలా ఫీజు చెల్లించకుండా ఈ ప్రాసెస్ ఫాలో కాకుండా గనక కన్ను వేరే అవసరాల కోసం వ్యవసాయ భూమిని వాడితే ఆ భూమి కన్వర్షన్ అయినట్టుగానే భావించి, అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కింద కన్వర్ట్ అయినట్టుగానే భావించి కన్వర్షన్ ఫీజు ఏదైతే ఉంటుందో ఆ కన్వర్షన్ ఫీజు వసూలు చేస్తారు. ఇంతకుముందే చెప్పాను, కన్వర్షన్ ఫీ కానీ కన్వర్షన్ ట్యాక్స్ కానీ టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉంటుంది ఆ ఏరియాని బట్టి. ఆ two or three percent basic వాల్యూని తీసుకుంటూనే ఆ two to three percent basic value మీద యాభై శాతం పెనాల్టీ వేస్తారు. ఉదాహరణకి ఒక ఎకరం భూమి ఉంది, దాని బేసిక్ వాల్యూ ఒక లక్ష రూపాయలు అనుకుందాము. ఆ బేసిక్ వాల్యూలో రెండు శాతం ట్యాక్స్గా లేదా కన్వర్షన్ ఫీజుగా కట్టాలి, అంటే రెండు వేల రూపాయలు కట్టాలి. మీరు ఆ రెండు వేల రూపాయలు కట్టకుండానే, దరఖాస్తు పెట్టకుండానే వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు వాడారు. అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఈ రెండు వేల రూపాయల ఫీజు వసూలు చేస్తుంది, దానికి పెనాల్టీగా రెండు వేలు, దానికి యాభై రెట్లు అంటే రెండు వేలు ఇంటూ యాభై, ఒక లక్ష రూపాయలు మీ దగ్గర నుంచి జరిమానాగా కూడా వసూలు చేయడానికి అవకాశం ఉంటుంది.
ప్రజల అవసరాల కోసం కమిటీ హాళ్లు, పాఠశాలలు, ధార్మిక సంస్థల నిర్మాణాలు వంటివి వ్యవసాయ భూముల్లో చేపడితే ఈ చట్ట పరిధిలోకి వస్తాయా? అదేవిధంగా ప్రభుత్వ భూములకు కూడా ఈ చట్టం వర్తిస్తుందా? తెలుగు రాష్ట్రాల్లో భూచట్టం పరిధిలోకి రాని అంశాల వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వం దగ్గర ఉండే భూములు అంటే గవర్నమెంట్ ఓన్డ్ ల్యాండ్స్ అంటారు. ప్రభుత్వం దగ్గర ఉండే భూమి ఏదైతే ఉంటుందో ఆ భూమికి కన్వర్షన్ ఫీజు కట్టాల్సిన పని లేదు. ప్రభుత్వం కనుక నాన్ అగ్రికల్చర్ పర్పస్కి వాడినా సరే దానికి కన్వర్షన్ ఫీజు ఉండదు. రెండోది, స్థానిక సంస్థలు ప్రజా అంటే కమ్యూనిటీ పర్పస్ కోసం వినియోగించే భూమి ఏవైతే పంచాయతీలు కానీ మున్సిపాలిటీ కానీ అక్కడున్న ప్రజల అవసరాల కోసం వినియోగిస్తున్న భూమి ఏదైతే ఉంటే దాన్ని నాన్ అగ్రికల్చర్కి వాడినట్లయితే కన్వర్షన్ ఫీజు ఉండదు. కానీ స్థానిక సంస్థలైనా సరే కమర్షియల్ పర్పస్ కోసం కనుక ఆ భూమిని వాడినట్లయితే స్థానిక సంస్థలకు కూడా కన్వర్షన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఏది ఎగ్జామ్టెడ్ అంటే వ్యాపార అవసరాల కోసం కాకుండా అక్కడున్న కమ్యూనిటీ అవసరాల కోసం కనుక వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాల కోసం స్థానిక సంస్థలు వినియోగించుకున్నట్లయితే అలాంటి దానికి కన్వర్షన్ కిందకి రాదు. మూడో కేటగిరీ ధార్మికపరమైన మతపరమైన అవసరాల కోసం కనుక వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు వినియోగించినట్లయితే ఈ చట్టం వర్తించదు. సో ఇది చాలా క్లియర్గా ఉంటుంది. మతపరమైన లేదా ధార్మికపరమైన పనుల కోసం కనుక ఒక వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు వినియోగిస్తే ఈ చట్టం వర్తించదు. ఇక నాలుగో కేటగిరీ కుల వృత్తుల కోసం, చేతి పనులు లేదా కుల వృత్తులు చేసుకోవటం కోసం తమ ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రదేశాన్ని ఆ ఒక వ్యవసాయ ఆనుకోనున్న వ్యవసాయ భూమిని కనుక నాన్ అగ్రికల్చర్ కోసం వాడితే ఎకరానికి మించకుండా కుల వృత్తులు చేతి పనుల కోసం కనుక భూములని ఆ విధంగా వాడితే, వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాల కోసం వాడితే ఈ చట్టం వర్తించడం, అంటే దానికోసం కన్వర్షన్ చేసుకోవడానికి ఏ అవసరము లేదు.
ఇవి కొంచెం ఎగ్జామ్టెడ్ కేటగిరీలో వస్తాయి. ఇప్పుడు మనం ఓవరాల్గా చూడాల్సింది ఏంటంటే, ఒకప్పుడు వ్యవసాయ భూమి వ్యవసాయేతర అవసరాలకు వాడాలంటే చాలా చాలా రెస్ట్రిక్షన్స్ ఉండేటివి. సంబంధిత అధికారి అనుమతి పత్రం ఉంటే తప్ప నాన్ అగ్రికల్చర్ వాడడానికి వీలు ఉండేది కాదు. తర్వాత ఈ కన్వర్షన్ ఫీజు, కన్వర్షన్ ట్యాక్స్ ఏదైతే ఉంటుందో దాదాపుగా పది పర్సెంట్ ఉండేది. బేసిక్ వాల్యూలో పది పర్సెంట్ కన్వర్షన్ ఫీజు లేదా కన్వర్షన్ ట్యాక్స్గా కట్టాల్సి వచ్చేది. దాన్ని రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పదహారులో తెలంగాణలో, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్లో రెండు శాతానికి మూడు శాతానికి తగ్గించడం జరిగింది. అంటే ఈ రోజున వ్యవసాయ భూమిని ఇతర అవసరాల కోసం వాడడానికి చాలా సరళీకృతమైన ప్రాసెస్ ఉంది. చాలా తక్కువ డబ్బులతోటే మార్చుకునే అవకాశం కల్పిస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే పారిశ్రామికరణని ఎంకరేజ్ చేయాలి. ఎవరైనా ఒక ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటేనో, ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకుంటేనో, లేదా ఇంకేదో షాపింగ్ కాంప్లెక్స్, ఇంకేదో ఒక అభివృద్ధి పని చేయాలనుకుంటే ఈ కన్వర్షన్ ప్రాసెస్ అనేది అడ్డం రాకూడదు. చాలా సులభంగా వ్యవసాయ భూమి వ్యవసాయేతరుల అవసరాలకు వాడుకునే విధంగా ఉండాలని ఈ చట్టాన్ని చాలా సరళీకరణ చేసుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడ ఇబ్బంది ఏంటంటే ఏ భూమైనా, ఏ వ్యవసాయ భూమైనా ఇప్పుడు నాన్ అగ్రికల్చర్గా మారిపోవటానికి చాలా సులభ మార్గాలు ఏర్పడ్డాయి. అంటే కన్వర్షన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనైతే ఆటోమేటిక్గా కన్వర్షన్ అయిపోతుంది. పర్మిషన్స్, ఆర్డర్స్ ఏమీ లేవు, ఫీజు కడతాము, అప్లై చేస్తే కన్వర్షన్ అయిపోతుంది. తర్వాత ఏమైనా ఇబ్బంది ఉంటే క్యాన్సిల్ చేస్తారు తప్ప ఆటోమేటిక్గా కన్వర్షన్ అయిపోతుంది. తెలంగాణలో కూడా డీమ్డ్ కన్వర్షన్ ఉంది, దరఖాస్తు పెట్టుకున్న పదిహేను రోజుల్లోగా తేలిపోతుంది. ఇంత సింపుల్గా జరుగుతున్నప్పుడు దీన్ని అడ్డం పెట్టుకొని యజమాని కాని వాళ్ళు ఆ భూమికి కన్వర్షన్ తెచ్చుకొని దాని మీద హక్కులు పొందే కార్యక్రమం, లేదా ప్రభుత్వం భూములో, సీలింగ్ భూములో, భూదాన్ భూములో ఈ కన్వర్షన్ ప్రాసెస్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు దరఖాస్తు చేసుకొని ఆ భూముల్ని స్వాధీనం చేసుకునే ప్రయత్నము, లేదా ఎక్కువ శాతం వ్యవసాయ భూములు కాకుండా వ్యవసాయేతరులకు మారిపోయినట్లయితే ఫుడ్ సెక్యూరిటీ కూడా ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. కాబట్టి రెండు రాష్ట్రాలు కూడా ఏ భూమి అయితే కన్వర్షన్ జరిగిందో దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. అంతేకాకుండా ఏ గ్రామంలో, ఏ పట్టణంలో ఏ ఏ భూమి వ్యవసాయేతర అవసరాలకు మార్చబడిందో ఆ జాబితా అంతా కూడా పబ్లిక్ డొమైన్లో ఉంచినట్లయితే కొంత వ్యవసాయ భూమి రక్షించబడుతుంది. లేకపోతే దీన్ని మనం ఈ విధంగానే పూర్తిగా అలో చేసుకుంటూ పోతే ఒక అందుకు అవసరమే, తప్పదు. అంటే వ్యవసాయ వ్యవసాయ భూమి కొంత వ్యవసాయేతర అవసరాలు కావాలి, కానీ దీన్ని మనకు ఎలాంటి రెస్ట్రిక్షన్ లేకుండా కనుక చేసుకుంటూ పోతే కొన్ని సంవత్సరాల తర్వాత ఆహార భద్రతకి ఇది ఒక థ్రెట్గా ఉండే అవకాశం ఉంటుంది. రైతులకే కాదు అందరికీ కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే ఈ కార్యక్రమం ద్వారా ఈ చట్టం గురించి మాట్లాడుతూ ఒక రెండు సలహాలు, ఒకటి రైతులకి, భూమి ఉన్న వాళ్ళకి, వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళకి, రెండో పక్కన ప్రభుత్వానికి ఏంటంటే ఇటు ప్రజలు ఎవరైతే ఉన్నారో వ్యవసాయ భూమి ఉంటే కనుక మీరు వ్యవసాయేతర అవసరాలకు మార్చాలి అనుకుంటే ఈ చట్టం ప్రకారం చేసుకోండి, లేకపోతే రేపొద్దున ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలను కోరుకునేది అంటే ఈ చట్టం అమలుని కొంచెం భూతద్దం పెట్టుకొని చూడాలి. పద్ధతిలో హిండరెన్స్లు ఏం పెట్టకపోయినా ఈ ప్రాసెస్ని కనుక మనం కీన్గా గమనించకపోతే, భూతద్దంలో పెట్టి చూడకపోతే ఎక్కువ శాతం వ్యవసాయ భూమి అతి త్వరలోనే వ్యవసాయేతర అవసరాలకు మారిపోయి ఫుడ్ సెక్యూరిటీకి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది.
రైతులకు అతి కీలకమైన చట్టాల్లో వాల్టా ఒకటి. ఎందుకంటే వ్యవసాయం పూర్తిగా నీటిపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకు రైతులు ఎక్కువగా బావులు, నీటి బోర్లను ఆశ్రయిస్తున్నారు. అదే క్రమంలో నీటి బోర్ల శాతం ఎక్కువ అవ్వకుండా, అదేవిధంగా నిర్మాణాలు లేదా వ్యవసాయ పనుల్లో భాగంగా చెట్లని నరికివేయకుండా పర్యావరణ హితం కొన్ని నియమ నిబంధనలు రూపొందించారు. రైతులకే కాకుండా భూములు, ఇళ్ల స్థలాలు కలిగిన వాళ్లకి, అలాగే అందరికీ వర్తించే ఈ చట్టంలోని కీలక అంశాలేంటో సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
Water Land and Trees Act, WALTA చట్టం అంటారు దీన్ని. నీళ్లు, చెట్లు, భూమి చట్టం అంటారు దీన్ని. ఇందులో కీలకమైన అంశం ఏంటంటే రెండు రకాల అంశాలని రెగ్యులేట్ చేయటం కోసం తీసుకొచ్చిన చట్టం. ఒకటి నీళ్ల వాడకము, రెండు చెట్లను కాపాడటం కోసం చేసిన ఈ చట్టం. ఇందులో మనందరం అంటే చాలా ఉన్నాయి ఇందులో ప్రావిజన్స్, అంత లోతుకి డీటెయిల్స్కి వెళ్ళను, కానీ రెండు మూడు అంశాలు ఈ చట్టం గురించి ప్రతి వాళ్ళకి తెలియాలి, ముఖ్యంగా వ్యవసాయదారులకు కూడా తెలియాల్సింది. ఒకటి, బోర్లు వేసుకున్నప్పుడు కానీ బావులు తవ్వినప్పుడు కానీ, వ్యవసాయ భూములలో బోర్లు బావులు వేసినప్పుడు ఈ చట్టం యొక్క అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మన ఇంట్లోనో పొలంలోనో చెట్టు కొట్టాలంటే కూడా ఈ చట్టం యొక్క అవసరం ఏర్పడుతుంటుంది. ఈ చట్టాన్ని ఉల్లంఘించి ఈ రెండు పనులు ఏది జరిగినా సరే సంబంధిత రెవెన్యూ అధికారులు చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, ఒకటి నీళ్ల విషయానికి వచ్చినట్లయితే గ్రౌండ్ వాటర్ ఏదైతే ఉంటుందో ఈ గ్రౌండ్ వాటర్ ఈ ఎక్కువ ఎక్స్ప్లాయిటేషన్ కాకుండా ఉండటం కోసం కొన్ని రెస్ట్రిక్షన్స్ ఈ చట్టంలో పెట్టారు. అందులో కీలక నిబంధన ఏంటంటే సంబంధిత తహసీల్దార్ యొక్క అనుమతి లేకుండా ఎవరైనా సరే బోర్లు వేయటం కానీ బావులు తవ్వటం కానీ చేయడానికి వీలు లేదు. రెండోది, ఒక చోట బోరో బావో తవ్వాలి అంటే ఇంతకు ముందే అక్కడ ఏదైనా ఒక బోరో బావో ఉంటే దానికి వంద మీటర్ల పరిధి లోపల మళ్ళీ కొత్తగా బోరు తవ్వటం కానీ బా బోరు వేయటం కానీ బావి తవ్వటం కానీ చేయడానికి వీలు లేదు. కానీ ఇప్పటికి కూడా ఇది ఉల్లంఘించి చాలా జరుగుతూనే ఉంటుంటాయి. రెండో మాట చట్టంలో ఏం చెప్తారంటే, ఈ చట్టం వచ్చిన నాటికి రెండు వేల సంవత్సరం తర్వాత వచ్చిన చట్టం, ఈ చట్టం వచ్చిన నాటికి ఏవైతే బోర్లు కానీ బావులు కానీ ఈ నీటి యొక్క వసతులు ఉన్నాయో ఇవన్నిటిని కూడా రిజ తహసీల్దార్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ సేవ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, వ్యవసాయదారులు, రైతులు మీరు మీ పొలంలో గనక బోరు వేసుకోవాలనుకున్నా బావి తవ్వాలన్నా ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం కనుక మీరు అనుమతి తీసుకోకుండా ఇది చేస్తే వాటి మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు తహసీల్దారు కూడా ఈ చట్టం కింద అనుమతి ఇచ్చేటప్పుడు రెండు కీలక అంశాలు చూస్తారు. ఒకటి, ఈ బావినో బోరు వేయటం వల్ల గ్రౌండ్ వాటర్కి ఏమైనా ఇబ్బంది జరుగుతుందా, ఇతర వాటర్ బాడీస్ మీద ఎఫెక్ట్ జరుగుతుందా చూస్తారు. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కనెక్షన్కి కానీ మిగతా డిపార్ట్మెంటల్ నుంచి ఎన్ఓసి వచ్చిన తర్వాతనే ఈ పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక నిబంధన. ఇక రెండో నిబంధన, చెట్లకు సంబంధించి మీకు చాలామందికి తెలుసో తెలీదో, ఎవరైనా ఒక చెట్టు కొట్టాలి అంటే తహసీల్దార్ అనుమతి లేకుండా చెట్టు కొట్టడానికే వీల్లేదు. కానీ మనం ఈ రోజున చాలా చూస్తుంటాము, పెద్ద పెద్ద చెట్లే నరికి వేస్తుంటాం. ఈ చట్ట ప్రకారము మనం కనుక మన భూమిలో ఉన్న చెట్టు అయినా సరే కొట్టాలి అంటే సంబంధిత తహసీల్దార్ యొక్క పర్మిషన్ లేకుండా చెట్టు కొట్టినట్లయితే ఈ చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది వాల్టా చట్టంలో రైతులకు పనికొచ్చే రెండు ప్రొవిజన్స్. ఇప్పుడు ఇది నాలా, వాల్టా రెండింటిని ఎందుకు ప్రస్తావించానంటే ఇవి మనకు ఎక్కువగా వినపడుతున్న పేర్లు, చాలా తక్కువగా తెలిసే అంశాలు. నాలా మనం చాలా తరచుగా వింటుంటాం, నాలా చట్టం నాలా చట్టం అని. వాల్టా చట్టం చాలా పాపులర్ గత పదిహేను ఇరవై ఐదు సంవత్సరాలుగా. కానీ ఇందులో ఏముంది, దాంట్లో నిబంధనలు ఏంటి, అది ఉల్లంఘిస్తే ఏం జరుగుతుంది అనేది చాలా తక్కువ మందికి తెలిసిన అంశం. నిజంగా గనక ఈ రెండు చట్టాలని వాటి లెటర్ అండ్ స్పిరిట్లో పక్కడ్బందీగా గనక అమలు చేస్తే పర్యావరణం రక్షించడానికి, వ్యవసాయాన్ని రక్షించడానికి చాలా కీలకంగా ఉపయోగపడతాయి. దురదృష్టం ఏంటంటే ఈ చట్టాలు అంతగా తెలియదు, తెలిసినా కూడా దాని అమలులో మనం అంత ఎక్కువ సీరియస్నెస్ కనపడట్లేదు.
ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.